Welcome to Namitha News. 2 కోట్ల 98 లక్షలతో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి గ్రామీణ మండలం ఈశ్వరమ్మ కాలనీ కోళ్ల బయలుటు పంచాయతీ పరిధిలో 2 కోట్ల 93 లక్షల రూపాయలతో నిర్మించిన రోడ్లను ప్రారంభించిన ఎమ్మెల్యే మాట్లాడుతూ, గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో జరిగిన అభివృద్ధి శూన్యమని, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం చేపట్టగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, డ్రైనేజీల సమస్యలు, తాగునీటి సమస్య గత 5 ఏళ్లలో తీవ్ర స్థాయికి చేరిందని, తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక పెద్ద ఎత్తున జాతీయ రహదారులు మరమ్మతులతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్ల నిర్మాణ పనులు చేపట్టడం జరిగిందని, ఇందులో భాగంగా మదనపల్లి నియోజకవర్గంలో రెండు పంచాయతీల్లోని 2 కోట్ల 98 లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణం పూర్తి చేసుకున్నాయని, నేడు వాటిని ప్రారంభించడం తనకు ఎంతో ఆనందంగా ఉందని అన్నారు.
ఉండు, అయిపోయింది రమ్మను. నానా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం.
పిలుచు.
ముందర ఎస్ అన్న.
ఏమిడా?
వీళ్ళు పిలిస్తే జనం పిలిచిన తెలియదు.
ఏం బాబు ఈడ?
சரி, மாத்திரமா?
అన్న చూడండి చదవండి. ఎస్ అన్న.
சரி, மாத்துங்க. சரி, மாத்துங்க. நெக்ஸ்ட் சீக்கிரம் எனக்கு வண்டிக்கு 3 மணி உள்ளே வேணும்.
తమిళ కూడా మాట్లాడవచ్చు.
சரி, சீக்கிரமா முடிஞ்சுங்க.
ఆర్పు ఆర్పు.
రండి మా.
ఏమి ఇక్కడ ఇక్కడ
మా బుజ్జి బుజ్జి ఆడండి ఆడండి అన్న. ఒక్క సెకండ్ అన్న, అందరూ తీసుకున్నాను. ఫోటో రాదన్న. అందరికి ఇచ్చాను, చదివాను.
జాబురునక్క మళ్ళీ వెనకాల కొట్లాడుతుంది మా అన్న, నాకేం పట్టించుకోలే.
అన్న లేసేయండి అన్న. ఇంకా అన్న అన్న, అన్న.
ఏం గట్టిగా వస్తాను.
ఈ అన్న లేలా అన్న కూర్చునే అన్న వదిలే.
ప్రసాద్, మాకు ముట్టిగా చూపించేది. అయ్యో.
రావాలి ఇంకా కొట్టే వాళ్ళు కొట్టే సరేనే, టైం లేదు. ఏం పని చేయలేదా? ఓకే, కానీ
తెలుగు సాయిబు బాబు
15 ల్యాక్స్.
అంటే ఏమో ఐదు సార్లు కొడతాను.
ఎప్పుడు పోయింది?
ఒక సంవత్సరం పాటు అభివృద్ధికి రాష్ట్రం అదేవిధంగా మున్సిపాలిటీ ముందుకు దూసుకు వెళ్తున్నది. కాకపోతే మున్సిపాలిటీ పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నది. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు సిఎఫ్ఎంఎస్ రద్దు చేయడానికి ఒక సంవత్సరం పాటు పట్టింది. ఈ సంవత్సరం పాటు సిఎఫ్ఎంఎస్ రద్దు చేయడానికి పడ్డప్పుడు అభివృద్ధి శూన్యం, ఏ మాత్రం అభివృద్ధి జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పాలకులు తీసుకున్న నిర్ణయానికి పట్టణాల్లో నివసిస్తున్న ప్రజలు ఒక్క సంవత్సరం వాళ్లకు కావాల్సిన కష్టాలు పడ్డారు. మదనపల్లి టౌన్లో ఎక్కడ వెళ్తే అక్కడ గుంతలమయం ఉందే కానీ రోడ్లు అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు సిఎఫ్ఎంఎస్ రిలాక్స్ అయింది. ఇప్పుడు దాదాపు కొంత కొంత ఫండ్స్ మనకు మదనపల్లి కమిషనర్ గారి పరిధిలో ఉంది. ఇవన్నీ ఖర్చు పెట్టచ్చు. తప్పకుండా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మదనపల్లికి ఒక మహర్దశ తీసుకురావాలని ఒక ఆలోచనతో పనిచేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాము. నిరంతరం అభివృద్ధి చేయాలా, ప్రజలు సంతోషంగా ఉండాలా, ప్రజలకు ఏ మాత్రం కష్టాలు ఉండకూడదు. మంచి పరిపాలన ఇవ్వడం మా ఆకాంక్ష, మా బాధ్యత. తప్పకుండా ప్రజలకు పూర్తి స్థాయిగా అభివృద్ధి ఇస్తామని చెప్పి సవితరిస్తున్నాం. సంవత్సరం పాటు అభివృద్ధి పనులు భాగంగా ఈరోజు 15 లక్షల రూపాయలు 20,000 రూపాయలు 15,20,000 రూపాయలతో ఒక ట్రైన్ ఇప్పుడు భూమి పూజ చేయడం జరిగింది.